ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. బుధగ్రహం అనేది చాలా సాఫ్ట్ గ్రహం. అంటే అది విజ్ఞానానికి, మేధోశక్తికి, వ్యాపార వాణిజ్య శాస్త్రాలకి, కమ్యూనికేషన్స్కి, అలాగే వైద్య శాస్త్రానికి, అలాగే ఈ కమ్యూనికేషన్ స్కిల్స్కి పెరగడానికి, ఇలాంటివన్నిటికీ కూడా ఈ బుధగ్రహం ఎంతగానో దోహదం చేస్తుంది. బుధుడు ఖచ్చితంగా కూడా ఆయన ఈ శనికి సంబంధించిన గ్రూప్లో ఉన్న గ్రహం. అంటే బుధుడు శనికి మిత్రుడు, శుక్రుడికి కూడా మిత్రుడు అవుతాడు. మిగతా గ్రహాలు అంటే గురుడు కానీ, కుజుడు కానీ, చంద్రుడు కానీ ఈ గ్రహాలకు మాత్రం బుధుడు కొంచెం వ్యతిరేక ఫలితాలను ఇస్తాడు. అంటే శత్రుత్వం ఉంటుంది. అందువల్ల జనరల్గా శని కానీ, శుక్రుడు కానీ, లేకపోతే శని శుక్రులు కానీ, లేకపోతే తన వ్యక్తిగత స్థానంలో కానీ బుధుడు మంచి ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మిగతా స్థానాల్లో మాత్రం అంత సానుకూలమైన ఫలితాలను ఇవ్వలేడు. అందువల్ల అలాంటి బుధుడు మరి కుంభరాశి వాళ్ళకి కానీ, కుంభలగ్నం వాళ్ళకి కానీ ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాడు, ఎలాంటి ఫలితాలను ఇస్తాడు, ఆయన ఏ స్థానంలో ఉంటే కుంభరాశి వాళ్ళకి కానీ కుంభలగ్నం వాళ్ళకి కానీ ఎలాంటి ఫలితాలను ఇస్తాడనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభలగ్నం అయ్యి ఎవరిదైనా జాతకం కుంభలగ్నం అయ్యి లగ్నంలోనే బుధుడు ఉంటే అది కుంభరాశి, అంటే రాశ్యాధిపతి శని. శనికి బుధుడికి వాళ్ళిద్దరికి మిత్రత్వం ఉంటుంది. ఒకే గ్రూపుకు చెందిన వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా అక్కడ బుధుడు యోగిస్తాడు. అలాంటి బుధుడు లగ్నంలో కనుక బుధుడుంటే సుఖాన్ని, ధనాన్ని, శాంతిని కలిగిస్తాడు. అలాగే రెండవ స్థానం గురుడి ఇల్లు అనమాట. రెండవ స్థానం గురుడి ఇంట్లో కనుక బుధుడుంటే ఆ గురుడికి బుధుడికి పడదు కాబట్టి వ్యవహారంలో చిక్కులు, అశాంతి, ధనహీనం, సంతాన విచారం కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మూడో స్థానంలో కనుక బుధుడుంటే, అంటే మేషరాశిలో కనుక బుధుడుంటే ఈ మేషరాశిలో ఉన్న బుధుడు మిశ్రమ ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మేషరాశిలో బుధుడు ఉన్నప్పుడు సాధారణంగానే అలాంటి వ్యక్తులకి పిరికితనం ఎక్కువగా ఉంటుంది. ఏ పని కూడా వాళ్ళు ధైర్యంగా చేయలేరు, ఏ పని కూడా వాళ్ళు సాహసించి వాళ్ళు ముందుకు వెళ్ళలేరు. ఏదో ఒక రకమైన పిరికితనం వాళ్ళని వెంటాడి వాళ్ళని వెనక్కి లాగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే చతుర్థ స్థానంలో గురుడు ఉంటే, చతుర్థ స్థానం అంటే చతుర్థ స్థానంలో బుధుడు ఉంటే, చతుర్థ స్థానం అంటే అది శుక్రుడి ఇల్లు, వృషభ రాశి, రాశ్యాధిపతి శుక్రుడే. ఈ బుధుడు శుక్రుడు కూడా ఇద్దరు మిత్రులు కాబట్టి చతుర్థ స్థానంలో బుధుడు ఉంటే అది విద్యాస్థానం కూడా కావటం వల్ల ఖచ్చితంగా అది స్థిరాస్తులకు సంబంధించింది, విద్యాస్థానానికి సంబంధించింది కాబట్టి ధనము, సుఖము, శాంతి, విద్యాభివృద్ధి, భూలాభం, మాతృస్థానం కూడా చతుర్థ స్థానం మాతృస్థానం కూడా అవుతుంది. మాతృ సౌఖ్యం కూడా కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇంకా పుత్రస్థానంలో కనుక బుధుడుంటే అది తన స్వక్షేత్రమే, తన సొంతిల్లే. ఆ సొంతిల్లే ఉండటం వల్ల సొంత ఇంట్లో ఎవరైనా కూడా బలంగా ఉంటారు కదా. అందువల్ల అక్కడ బుధుడు ఉంటే కనుక ఖచ్చితంగా ధనము, శాంతి, స్త్రీ సంతానం, అలాంటి వారికి పిల్లలు ఆడపిల్లలు ఎక్కువగా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక షష్టమ స్థానంలో గురుడుంటే, బుధుడుంటే అంటే చంద్రుడి ఇల్లు అది. షష్టమ స్థానం అంటే అది పాపస్థానం. అలాగే బుధుడికి చంద్రుడికి శత్రుత్వం ఉంటుంది కాబట్టి అలాంటి ఇంట్లో, శత్రువు ఇంట్లో కనుక బుధుడు ఉంటే ఖచ్చితంగా వ్యవహారంలో చిక్కులు, మానసికమైన ప్రశాంతత లేకపోవటం, సంతాన నష్టం కూడా కలగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక సప్తమ స్థానంలో కనుక బుధుడు ఉంటే, ఈ సప్తమ స్థానంలో బుధుడు ఉంటే రవి ఇంట్లో ఉన్నాడు. జనరల్గా రవికి బుధుడికి పెద్దగా శత్రుత్వం ఉండదు. అందువల్ల ఖచ్చితంగా కూడా మంచి భార్య, సామాన్యమైన జీవనం కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక అష్టమ స్థానంలో కనుక బుధుడుంటే అది కూడా పాపస్థానం కావటం వల్ల స్త్రీ సంతానం ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా తాపత్రయం ఎక్కువగా ఉంటుంది, వ్యవహారంలో చిక్కులు ఉంటాయి, అశాంతి కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇది కుంభరాశి వాళ్ళకి, కుంభలగ్నం వాళ్ళకే. మిగతా లగ్నాలను బట్టి మళ్ళీ మారిపోతుంటుంది. ఏ లగ్నానికి ఆ లగ్నానికి మళ్ళీ మారిపోతూ ఉంటుంది పరిస్థితులు. నేను చెప్పేది కుంభరాశి వాళ్ళకి, కుంభలగ్నం వాళ్ళకే నేను ఈ సూచనలన్నీ చేస్తున్నాను.
అలాగే భాగ్యస్థానంలో కనుక బుధుడు ఉంటే అది మిత్రక్షేత్రమే, శుక్రుడి ఇల్లు అది. అందువల్ల మిత్రక్షేత్రంలో ఉండటం వల్ల బుధుడు సుఖాన్ని, ధనాన్ని, శాంతిని, స్త్రీ సంతానాన్ని ఎక్కువగా ఇవ్వడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక దశమ స్థానంలో బుధుడు ఉంటే, అంటే రాజ్యస్థానంలో గనక బుధుడుంటే, రాజ్యస్థానంలో ఉన్న బుధుడు ఎప్పుడు కూడా మీకు ఖచ్చితంగా వాణిజ్యం వల్ల జీవనం కలిగిస్తాడు. అంటే వ్యాపారం వల్ల అలాంటి వాళ్ళు ఎక్కువగా వ్యాపారం వల్ల ఎక్కువగా జీవితంలో పైకి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే బుధుడు వైద్యానికి కూడా కారకుడే. అందువల్ల వైద్యం వల్ల అలాంటి వాళ్ళు జీవనం సాగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వైద్య రంగంలో వాళ్ళు ఎక్కువగా అభివృద్ధి చెందడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే లాభస్థానంలో కనుక గురుడు ఉన్నప్పుడు, లాభం అంటే గురుడు ఎవరైనా కూడా లాభస్థానంలో మంచి ఫలితాలను ఇస్తారు. బుధుడు కూడా లాభస్థానంలో ఉంటే శాంతి, సుఖాన్ని, న్యాయార్చనని, అంటే ధర్మబద్ధంగా డబ్బులు సంపాదించడాన్ని ఇస్తారన్న విషయాన్ని గమనించాలి. వ్యయ స్థానంలో కనుక బుధుడు ఉంటే యోగహీనం అవుతుంది, శత్రువులు బాగా పెరిగిపోతారు, రోగాలు ఉంటాయి, అప్పులు ఉంటాయి, ఇలాంటివన్నీ కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఈ బుధుడిని మీరు ప్రసన్నం చేసుకో, మీ జాతక చక్రంలో కనుక బుధుడు కనుక సక్రమ స్థానాల్లో లేకపోతే, ఇది స్థూలంగా ఆ యొక్క స్థానాలను బట్టి నేను చెప్పాను. తర్వాత మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఆ బుధుడి మీద పడే గ్రహాల యొక్క దృష్టి, స్థానాలు దృష్టి, ఇలాంటివన్నీ కూడా మళ్ళీ లెక్కలు వేసుకోవాలి. ఈ లెక్కలు వేసుకుని కంప్లీట్గా అప్పుడు మనం అనాలిసిస్ చేయాలి, అసలు బుధుడు మీకు ఏ విధంగా పనిచేస్తున్నాడని. అందువల్లే ప్రతి ఒక్కరూ కూడా ఇది ప్రాథమిక అవగాహన కోసం మాత్రమే. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన అనేది తప్పకుండా చేయించుకోవాలి. వ్యక్తిగత జాతకం పరిశీలన చేయించుకోకుండా మామూలుగా యూట్యూబుల్లో వీడియోలు లేకపోతే పుస్తకాల్లోని వాటిని బట్టి చూసి చేస్తే సెల్ఫ్ మెడికేషన్ లాగా ఉంటుంది. అంటే జ్వరం మాత్రకి డోలో 650 కొనటం కానీ, లేకపోతే తలనొప్పికి ఇంకోటి ఏదో కొనటం కానీ అలా ఉంటుంది సెల్ఫ్ మెడికేషన్. సెల్ఫ్ మెడికేషన్ అనేది ఎప్పుడూ డేంజరసే. అందువల్ల ఖచ్చితంగా మీరు శ్రమ అనుకోకుండా మీ భవిష్యత్తు తెలుసుకోవాలంటే జ్యోతిష శాస్త్రం మీద నమ్మకం ఉంటే కనుక మీరు ఖచ్చితంగా మీ వ్యక్తిగత జాతక పరిశీలనను కంపల్సరిగా చెక్ చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి బుధుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఏం చేయాలంటే, ప్రతి బుధవారం నాడు కూడా మీరు ఈ పెసలు ఉంటాయి కదా, ఆ పెసల్ని ఎవరైనా పేద బ్రాహ్మణునికి కానీ పేదవారికి కానీ దానం చేయాలి. ఒకవేళ కనుక వాళ్ళు దొరకకపోతే అవి నానబెట్టి ఏదైనా ఆవుకు పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. ఈ విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల అంటే ఖచ్చితంగా ఈ బుధ గ్రహ బలం పెరుగుతుంది, ఆ దోష తీవ్రత అనేది తగ్గుతుంది, ఖచ్చితంగా పనులన్నీ కూడా సానుకూలంగా మారుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.